హాయ్, హలో, నమస్కారం అండి. నేను ఇప్పుడు ప్రజెంటు మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా అనే దానిపైన ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ముందుగా యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, gratitude universe, gratitude. ఓం నమ శివాయ. మీ పర్సన్ యొక్క నేముని త్రీ టైమ్స్ తలుచుకోండి. ఈ రీడింగ్ని వైఫ్ అండ్ హస్బెండ్ అండ్ లవర్స్కి వర్తిస్తుంది. ఇది మేల్ అయితే ఫీమేల్గా, ఫీ ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. మీకు ఈ రీడింగు రెజనేట్ అయితేనే తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా వదిలేయండి. ఈరోజు మీ పర్సను తన మనసులో మీ గురించి చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఇది నో కాంటాక్టులో ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది, దగ్గరగా ఉండి మాట్లాడుకోకుండా ఉండే పీపుల్స్కి వర్తిస్తుంది. మీ పర్సను ఈరోజు తన లోపల మీ గురించి చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాడు. కానీ వ్యక్తం చేయాలంటే తనకి భయంగా అనిపిస్తుంది. మీ పర్సను చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అన్నమాట. ఏదైనా తన భావాలని వ్యక్తం చేసిండనుకోండి, మీరు దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారని మీ పర్సను ఫీల్ అవుతూ ఉంటాడు. ఒకవేళ ఏదైనా అడుగుతారేమో, తీసుకురావాలేమో, అలాంటి వాటి వల్ల మీ పర్సన్ని తన భావాలు అనేటివి తన లోపలనే ఉంచేసుకుంటారు. అందువల్ల మీ పర్సను మీకు ఎలాంటివి ఎక్స్ప్రెషన్ అనేటివి చేయడు. మీ పర్సను ఇంట్రోవర్ట్గా ఉంటాడు. అందువల్ల మీ పర్సను మీకు ఎలాంటివి కూడా తన ఎమోషన్స్ అనేటివి ఎక్స్ప్రెషన్స్ చేయడు. ఒకవేళ చేశామనుకోండి, ఎక్కడ ఏది నష్టపోతామో అన్న ఆ భావనతోటి మీ పర్సను ఉంటాడు. అందువల్ల మీ పర్సను మీకు ఎలాంటివి ఎమోషన్స్ అనేటివి, ఫీలింగ్స్ అనేటివి మీ ముందు ఎక్స్ప్రెస్ చేయడు. మీ పర్సన్కి ఎంతసేపు మీ నుండి తీసుకోవడమే కానీ మీకు ఏది ఇయ్యడం అనేది మీ పర్సను చేయడు. ఎందుకంటే మీ పర్సను ఒక సెల్ఫిష్ క్యాండిడేట్. అందువల్ల మీ పర్సన్కి ఎంతసేపు మీ దగ్గర నుంచి తీసుకోవడమే కానీ తనకు ఇవ్వడం అనేది అసలు అలవాటు లేదు. మీరు కూడా మీ పర్సన్కి ఇవ్వడం అనేది అలవాటు చేశారు. అందువల్ల మీ పర్సను ఎప్పుడూ తన ఎమోషన్స్ ఏదైనా ఎక్స్ప్రెస్ చేశామనుకో, మనం ఎక్కడ ఏది నష్టపోతామో అని ఎంతసేపు లాభాలు బేరీజు చేసుకుంటూ ఉంటాడు. అందువల్ల మీ పర్సను ఎలాంటివి ఎక్స్ప్రెస్ చేయడు.
మీ పర్సను తన ప్రేమైనా అంతే, తను ఏదైనా వస్తువు రూపకంగున్నా ఏదున్నా కానీ అలానే ప్రవర్తిస్తాడు. మీ పర్సను మీతోటి ఉన్నలాగానే ఉంటాడు. కానీ ఎంతసేపు తన కెరీరు, తన లైఫు, తన ఫ్యామిలీ ఈ గ్రోత్ గురించే, ఇంప్రూవ్మెంట్ గురించి చూసుకుంటాడు తప్ప మిమ్మల్ని ప్రేమ ఉండేలాగా నటిస్తాడు. కానీ దాన్ని ఎక్స్ప్రెస్ అనేది చేయడు. మీరేమో మీరు ప్రతి ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తారు. ఆ థింగ్స్ అయినా మీ పర్సన్కి ఇవ్వడం అలాంటి అన్నీ మీ పర్సన్కి మీరు ఇవ్వడం అనేది అలవాటు చేశారు. మీ పర్సన్ కూడా ఎంతసేపు రిసీవ్ చేసుకోవడమే మీ పర్సన్కి తెలుసు. అక్కడ తప్పు మీ పర్సన్ది కాదండి, మీదే. మీరు ఏదైనా కావాలనంటే మీ పర్సను అసలు మీరెవరో నాకు తెలియదు అనేలాగా ఇగ్నోర్ చేస్తారండి. అది వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా ఇది ఇద్దరికీ వర్తిస్తుందండి. పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి వర్తిస్తుంది, కాని వాళ్ళకి వర్తిస్తుందండి. ఇది ఇందులో ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళకి ఎలాంటి నష్టం అనేది కలగద్దండి. వాళ్ళకి ఇబ్బంది పడేలాగా, వాళ్ళకు కష్టమయ్యేలాగా, వాళ్ళ లైఫ్ నుంచి ఏ కొంచెం కూడా ఏ కొంచెము అది ఉన్నా కానీ వాళ్ళు మన లైఫ్ మొత్తం డిస్టర్బ్ చేసి పక్కకి వెళ్ళిపోతారు. అలాంటి పర్సన్ అండి మీ పర్సన్. మీ పర్సన్కి తన లైఫ్, తన కెరీరు, తన జాబు, తన రిలేటివ్స్, తన ఫ్రెండ్స్ వాళ్ళ గురించే కానీ మీ గురించి ఎలాంటి ఆలోచనలు అనేటివి లేవు. మీ పర్సను ఒక మనిషినైనా వస్తువునైనా కానీ యూజ్ it throw out లాగా చేసే ప్రవర్తన ప్రవర్తించే మనిషి అండి. ఈ రీడింగు ఎవరికి వర్తిస్తుందో కానీ వారి పర్సన్ అయితే వెరీ బ్యాడ్ పర్సన్ అండి. ఈ రీడింగు రెజనేట్ అయిన వాళ్ళే తీసుకోండి, రెజనేట్ కాని వాళ్ళు మీ రీడింగ్ కాదని వదిలేయండి. జనరల్ రీడింగ్గా నచ్చిన వాళ్ళు నా ఛానల్ని ఆదరించండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ పర్సను మీరు తనకి అన్నీ అవైలబుల్గా ఇచ్చినంతసేపు మీ పర్సను మీ చుట్టూ తిరుక్కుంటా ఎంతో ఫ్రెండ్లీ నేచర్ తోటి ఉంటాడండి. ఎప్పుడైతే మీరు అన్నీ కట్ చేసేస్తారో అప్పుడు మీ పర్సను మీకు నాకు రిలేషన్ కట్, రామ్ రామ్ అని చెప్పే టైప్ అండి.
తను ఏదైనా మిస్టేక్ చేసినా కూడా ఆ మిస్టేక్ మీ పైన నెట్టేసి నీ వల్లనే నీ వల్లనే అని పదే పదే చెప్పే పర్సన్ అండి మీ పర్సన్. మీరేమో మా పర్సను, మేము ఇలా చేసాము, మా పర్సన్ పైన ఇంత ఇన్వెస్ట్ చేసాము, ఇంత ఎమోషన్స్ ఎక్స్ప్రెస్ చేసాము, ఇంతగానం సాక్రిఫైస్ చేసినాం అని మీరు అనుకుంటారు. కానీ మీ పర్సన్కి ఎంతసేపు తీసుకోవడమే అండి, ఇవ్వడం అనేది తెలియదు. మీరు కూడా ఇచ్చుకుంటేనే అన్నీ అలవాటు చేశారు. అందుకనే మీ పర్సన్ అలా తయారయ్యారండి. తన దగ్గర నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేసినా రాదండి, మీ లైఫ్ వృధా చేసుకోవడం తప్ప. మీ గురించి కూడా మీరు ఎక్కువ థింకింగ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీరు ప్రయారిటీ అనేది ఇచ్చుకోండి. తర్వాతనే మీ పర్సన్ నుంచి వెళ్ళి వాటి గురించి ఎక్స్పెక్ట్ చేయండి. మీ పర్సన్ని మీరు కూడా ఇగ్నోర్ చేయండి. మీ లైఫ్ మీరు చూసుకోండి. మీ గురించి మాత్రమే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కేర్ అనేది చూసుకోండి. మీ పర్సన్ గురించి ఆలోచించి ఆలోచించి మీరు మానసికంగా అది బెంగ లాంటిది పెట్టుకోవడము, పేషెంట్ లాగా మారిపోవడం, ఇలాంటివన్నీ చేశారనుకోండి, మీ పర్సన్ నా వల్లే ఏ తనకి నేనే దిక్కు, నేను తప్పితే ఇంకొకటి లేదు అనేలాగా తను హ్యాపీగా ఫీల్ అవుతారండి. మీరు తను ఎలా ప్రవర్తిస్తున్నాడో మీరు కూడా మీ లైఫ్ ఏదో మీరు చూసేసుకొని మీకు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రయారిటీ అనేది ఇచ్చుకోవాలండి. మనల్ని కాదన్న వాళ్ళు కాదనడంత వల్ల మనకు వాళ్ళే కాదు కదండి జీవితము. మనకు కూడా మనకంటూ ఒక సెల్ఫ్ లైఫ్ అనేది ఉంటుంది. మన సెల్ఫ్ లైఫ్లో మనము డైలీ మన దినచర్యలు, మన వర్క్ మనం అనేది చేసుకోవడం చేయాలి. మనకు మనం కూడా మనల్ని కేర్ టేక్గా చూసుకోవాలి. మన హెల్త్ బాగుంటేనే మనము మన క్లిష్టమైన పరిస్థితులపైన, ఆర్థిక పరిస్థితులపైన మనల్ని మనం నిలదొక్కుంటేనే మనకు వేరే వాళ్ళు వాల్యూ అనేది ఇస్తారు. మీ పర్సను ఎక్కువగా డబ్బుకు అట్రాక్ట్ అయ్యే పర్సన్ అండి. మీ దగ్గర డబ్బు డబ్బు లాంటివి ఉంటేనే మీ పర్సన్ మీకు అట్రాక్ట్ అవుతాడు. లేకుంటే మీ పర్సన్ మీకు అట్రాక్ట్ కాడు. డబ్బుకు మాత్రమే మీ పర్సన్ పడిపోతాడండి, ఇంకా దేనికి పడిపోడు. ఇది ఎవరి రీడింగు కానీ వెరీ బ్యాడ్ రీడింగ్ అండి. నా ఛానల్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓం నమ శివాయ. Thank you universe, thank you, gratitude.